విజయవాడ సింగ్‌నగర్‌లో వరద ఇంకా కొనసాగుతూనే ఉంది. దీంతో వరద బాధితులకు కొందరు యువకులు స్వచ్ఛందంగా ఆహారం సరఫరా చేస్తున్నారు. ట్రాక్టర్లు వెళ్లలేని ఏరియాల్లోకి బోట్లు వేసుకుని వెళ్లి ఆహారం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. వరద ప్రవాహం తగ్గినట్టే తగ్గి మళ్లీ రావడంతో ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సింగ్‌నగర్లో పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
విజయవాడ వరదలు ముంచెత్తున్నాయి. సింగ్‌నగర్ ముఖ్యంగా కూడా మనం చెప్పుకుంటే కూడా ఇప్పటికి కూడా ఇంకా వరదలో నుంచి తేరుకోలేదు. కొంతమేర ఇప్పుడిప్పుడే తేరుకుంటుంది అనే టైంకి మళ్ళీ వాటర్ ప్రవాహం పెరిగినట్టు మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం అయితే కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ కొంతమంది కానీ స్వచ్ఛందంగా ఈ వరదల కష్టాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకుంటున్నారు. కొంతమంది పాలు రూపంలో, కొంతమంది ఫుడ్ రూపంలో, కొంతమంది వాటర్లో ఇరుక్కున్న వాళ్ళని బయటకు తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలు తరలిస్తాం. ఇలా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తున్నారు. ఇందులో భాగంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు, యువత ఉన్నారు. వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా కూడా హెల్ప్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఉన్నారు. వారి మాటలు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు
మేము సింగ్నగర్ 1వ బ్లాక్ 2వ బ్లాక్ నుంచి వచ్చాము సార్. ఆ ఏరియాకి టాటలు రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది. టాటలు ముని స్టార్ట్ అవ్వి వెళ్తలేదు. అవి రాకపోయేటప్పటికి బోట్లు తీసుకొని మా ఏరియా ప్రజలకి మేమే అందిద్దామని చెప్పి బోట్లలోంచి తీసుకొని వెళ్తున్నాం.
అంటే కొన్ని ట్రాక్టర్లు వచ్చినా కూడా చిన్న చిన్న కాలనీలు, చిన్న చిన్న గల్లీలు కాబట్టి యూటర్న్ అవ్వటం కానీ
అంటే చిన్న సందులు అయిపోయేటప్పటికి 12 అడుగుల రోడ్లు అయ్యేటప్పటికి టాటర్లు తిరగటం కష్టం అవుతుంది. కాబట్టి వచ్చినంత మటుకి అయితే సర్వే చేయగలుగుతున్నారు అధికారులు. కాకపోతే రాని వాళ్ళకి ఏంటంటే మేము చిన్న చిన్న మేము ఫుడ్, వాటరు, పాలు, అలాగే బ్రెడ్, బిస్కెట్లు ఏవి అక్కడ మనకి సచివాలయం సిబ్బంది ఉన్నారు.
ఏమేమి అందజేస్తున్నారు మీరు?
అక్కడ మనకి రాని ఏరియాకి ఏదైతే ఉందో అది మన తీసుకెళ్ళామంటే మన ఉన్న ఏరియా ప్రజలతోటి పంపిణీ చేస్తున్నాం అన్నమాట.
ఓకే, చూడొచ్చు. ప్రస్తుతం అయితే సంగం డైరీ చెందినటువంటి పాలు వీళ్ళు పంపిణీ చేస్తున్నారు. అయితే మరికొంతమంది కూడా ఉన్నారు, వారి మాటలు కూడా మనం చెప్పండి, ఏంటి మీరు ఎట్లాంటి హెల్ప్ చేస్తున్నారు ఇక్కడ?
సార్ మాదైతే సింగనగరేనండి, లోనా సెంటర్. ఈ వాటర్ వరద వల్ల బాగా ఇబ్బంది అయిపోయి ఏలూరు వెళ్ళిపోయాను సార్ ఫ్యామిలీతో. చాలా దారుణమైన పరిస్థితి, మొత్తం కొట్టుకెళ్ళిపోయినాయి. నేను బార్బర్ షాప్ పనిచేస్తాను, బార్బర్ పని చేస్తాను సార్ నేను. నా షాప్ మొత్తం మునిగిపోయింది సార్, ఒక్క సామానం కూడా లేదు. ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుందో అనేది వేచి చూస్తున్నాం. మరి అది.
అయితే మరికొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళు వివిధ రకాలుగా హెల్ప్ చేస్తున్నట్టు మనం ఉన్నారు. వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. చెప్పండి, ఏంటి మీరు ఇక్కడ ఎలా మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారు?
ఏదైనా చిన్న రోడ్లు కాబట్టి ట్రాక్టర్లు అవి రావట్లేదు కాబట్టి ఇంక మేమే దిగి ఇంక తోసుకొని వెళ్ళి జనాలు పంచుతున్నాం.
ఏమేమి ఇస్తున్నారు, ఏమేమి పంచుతున్నారు?
పాల ప్యాకెట్
కొంతమంది వృద్ధులు, మహిళలు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు వాళ్ళకి.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పాల ప్యాకెట్లు ఇచ్చాము. ఇప్పుడు బ్రెడ్లు ఇవన్నీ తీసుకెళ్ళాలి. ఈ పాల ప్యాకెట్లు అయిపోతే బ్రెడ్లు తీసుకొని వస్తాం. బ్రెడ్లు తీసుకొచ్చి అవి పంచుతాం.
మధ్యాహ్నం ఫుడ్ కూడా ఇస్తున్నారా?
మధ్యాహ్నం ఫుడ్ కూడా ఇస్తామండి. ఫుడ్ ఉంటే ఫుడ్, పులిహోర పులిహోర ఏదో అది మొత్తం కలిపి పనిచేస్తాం.
అంటే ఇక్కడ స్థానికులు కాబట్టి మీకు ఏ కాలనీ, ఎక్కడ ఏ కుంటలు ఉన్నాయి, ఏ మోరీలు ఉన్నాయి కూడా తెలుస్తుంది కాబట్టి.
అధికారుల నిర్లక్ష్యం అయితే.
తెలుసండి మొత్తం మాకు ఎక్కడ కాలనీలో ఏ గుళ్ళు ఉన్నాయో మొత్తం తెలుసు మాకు. తెలుసు కాబట్టి మేము వెళ్ళి పంచుతూ ఉంటాం అంతే.
ఓకే, ఎట్లా ఉంది రిసీవింగ్ జనం దగ్గర నుంచి?
పైన.
బాగుందండి. జనాభా కూడా చాలా దొరకని వాళ్ళు చాలామంది ఎదురు చూస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఆదుకుంటున్నాం. అది.
ప్రస్తుతం మనం చూడొచ్చు, ఒక వృద్ధురాల్ని ఒక టైర్ మీద తీసుకెళ్తున్నారు. ఆ విజువల్ కూడా మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. అయితే వరద ప్రవాహం తగ్గినట్టే తగ్గుతుంది, తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. కానీ ఈ బుడమేరు మాత్రం పొంగి ప్రవహిస్తుంది. దాదాపు 3 గంటలు కూడా పడ్డాయి. దాంట్లో 2 గంటలను పూడ్చామని చెబుతున్నారు. అయితే ఈ పూడ్చినటువంటి గండ్లు ఇంకా కొంత ఇబ్బందిగా ఉండటంతోనే ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి, కానీ ఈ విపత్తు నుంచి కాపాడాలని చెప్పేసి ప్రజలైతే అర్జిస్తున్నారు. ఒకవైపు ఫుడ్ విషయంలో కొంత ఇబ్బంది పడుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. అయితే ఒక వృద్ధురాలను కూడా తీసుకొచ్చారు. ఆ వృద్ధురాలను కూడా సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఈ వృద్ధురాలు ఎక్కడ తీసుకెళ్తున్నారు?
వేరే దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నాం అండి. ఇక్కడైతే ఎవరికి సదుపాయాలు ఉండట్లేదు సరిగ్గా, అందుకని చెప్పి తీసుకెళ్ళిపోతున్నాం. పైగా వాటర్ కూడా ఎక్కువ అయిపోతుంది, ఇంకా ఇంక్రీజ్ అయిపోతుంది. తగ్గుతాయి అన్నారు నిన్న, తగ్గట్లేదు.
ఏమవుతారా మీకు?
మా నాన్నమ్మ గారండి, పెద్ద వయసు అవగా ఇంక అందుకే తీసుకెళ్ళిపోతున్నాం ఇక్కడ.
అమ్మా ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
నంబూరు వెళ్తున్నామండి.
నంబూరా? ఎవరున్నారు అక్కడ?
అక్కడ మా అబ్బాయి ఉన్నాడు తెలిసిన వాళ్ళు, అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
ఎప్పుడన్నా ఇలాంటి వరదలు చూసారా అసలు?
ఎప్పుడు చూడలేదయ్యా, నా జీవితంలో చూడలే, ఇదే రావటం. నా జీవితంలో చూడలే సింగునగరంలో ఇలా రావటం, వరదలు రావటం ఇదే ఫస్ట్ సారి.
ఇప్పుడు ఈ 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నాం,
ఎక్కడ ఎన్నో ఫ్లోర్లో ఉన్నారు?
రెండో ఫ్లోర్లో ఉన్నాం.
రెండో ఫ్లోర్లో ఉన్నారా?
మా వాడు భయపడి దేనికి కూడా వస్తాయి ఏమోలే అనేసి, పెరుగుతుంది కదా అనేసి తీసుకెళ్తున్నారు.
ఇంకా వరద పెరిగింది. ఓకే. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి వృద్ధులు, మహిళలు, గర్భిణీ స్త్రీలు బాగా ఇబ్బంది పడుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. వరద ప్రవాహం నిన్న తగ్గినట్టే తగ్గింది, మళ్ళీ పెరుగుతుంది. దీంతో ఇక ఎవరికి వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు కానీ, బంధువుల ఇళ్ళకు కానీ, పునరావాస కేంద్రాలకు కానీ ఇలా ఎవరికి వాళ్ళు సింగ్నగర్ వాసులు తరలి వెళ్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు.